కొరింథీ రెండో పత్రిక నాలుగు నాలుగు చూడండి.
దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకారం
వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి
వారికి ప్రకాశముకు నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలు గుడ్డితనం.
మనోనేత్రములకు.
అంటే నీలో అవిశ్వాసం ఉంటే నీ మనోనేత్రాలు గుడ్డితనం కలుగుద్ది. అవిశ్వాసం చాలా ప్రమాదకరమైంది. అందుకనే ప్రభుల వారు అంటాడు తోమాతో, అవిశ్వాసివై ఉండక విశ్వాసివై ఉండు. తోమా, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. నేత్రాలు తెరబడాలి. నీ మనోనేత్రాలు గుడ్డితనం కలుగుతుందా? నేనంటే అవిశ్వాసు, నువ్వు అల్ప విశ్వాసివి, విశ్వాసంలో లోపం కలిగిన వ్యక్తివి. దేవుని వాక్యము ద్వారా నీ ఆత్మ వెలిగించబడడం ద్వారా, దేవుని వాక్యమైన నూనె పోయడం ద్వారా ఎలాగైతే దివిటి వెలుగుతో అలా నీ నేత్రాలు తెరవబడునుగాక. ఆమేన్. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పేయి. బాహ్య నేత్రాల్లో లోకాకర్షణ ఉంటుంది, ఆత్మనేత్రాల్లో దేవుని ఆలోచన దాగి ఉంటుంది. ఆమేన్. కనుక సంఘానికి ఏ నేత్రం తెరబడాలి? ఏ మూడో కన్ను తెరిస్తే మామూలుగా ఉండదు. అరే మూడు రెండు కళ్ళు చక్కర కనబడు, నీకు మూడో కన్ను తెరసా దండం పెడతా. మూడో కన్ను తెరిస్తే మామూలుగా ఉండదట, రెండు కళ్ళు చక్కర కనబడవు. ఈ డైలాగులు ఎందుకంటే మనకి ఉపయోగపడినవి. నోటికి వచ్చింది పరిస్థితి కుదురుద్దా? నేత్రం, మనోనేత్రం తెరబడాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనస్సాక్షితో జతపరచబడింది మనోనేత్రం. నీ మనస్సాక్షితో అటాచ్ అయి ఉంటుంది మనోనేత్రం. ఆ నేత్రం తెరబడాలి. మూడో కన్ను తెరిస్తే కాదు, నీ మనోనేత్రం తెరబడితే దేవుని చిత్తం నీకు అర్థమవుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ కన్నులు తెరబడాలి, వెలిగించబడ్డాయి. నీ మనోనేత్రం వెలిగించబడితే, నీ మనోనేత్రం వెలిగించబడితే నీకు ఆశీర్వాదం. అవిశ్వాసాన్ని బట్టి నీ మనోనేత్రానికి గుడ్డితనం కలుగుతుంది. ఇస్సాకు ఎలాగైతే యాకోబా ఏసావా తెలుసుకోవడానికి తడిబడి తేడా పడ్డాడో, ఈరోజు నీ భక్తి జీవితంలో కూడా తేడా పడుతున్నావు. జాగ్రత్తనండి. ఏ పాలైతేనే ఏ పాలైతేనే నీల పాలు నేల పాలు, ఏ పాలైతేనే జిల్లెడు పాలు తాగేస్తావమ్మా, ఏ పాలు అయితేనే పాస్టర్ గారు మరి మంచిదేనమ్మా, జిల్లెడు పాలు కూడా తాగు, తాగమ్మా జిల్లెడు పాలు కూడా తాగుతావా? డైలాగ్ భలే కుదురు. ఏ పాలు అయితేనే, ఏ వాక్యం అయితేనే పాస్టర్ గారు, ఏ సంఘం అయితేనే అబ్బా ఏది ఏ సంఘం అయితేనే, ఏ పాలు అయితేనే జిల్లెడు పాలు కూడా తాగే.
ఏ వాక్యం పడితే ఆ వాక్యం విన్నావంటే నీ మనోనేత్రాలకి గుడ్డితనం మసకబారింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిజం, సత్యవాక్యాన్ని గుర్తించు, సత్యవాక్యాన్ని గ్రహించు. మన లవొదికయ సంఘ కాలంలో ఉన్నాం. ఏ కాలంలో ఉన్నాం? ఏ కాలం? లబోదిబా. అమ్మో లబోదిబా అబోదిబా నీకు అంత అన్నం లబోదిబా లేదు, లవొదికయ చెప్పండి. లబోదిబా అన్నం లేని పోను గొడవ. లవొదికయ ఏడు సంఘాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మూడవ అధ్యాయంలో చూస్తే ఏడు సంఘాలు ఉన్నాయి. ఆ ఏడు సంఘాల్లో చివరి సంఘం లవొదికయ సంఘ కాలం. ఆ లవొదికయ సంఘ కాలంలో ఉన్నాం. ఈ లవొదికయ సంఘానికి దేవుడు ఏం రాశాడో చూడండి. చూడండి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగు చదవండి త్వరగా.
లవొదికయలో ఉన్న సంఘమునకు
ఆ లవొదికయలో ఉన్న సంఘములో ఆ ఆ ఆమేనను వాడు ఎవరైనా చెప్పండి, ఎవరాయనా?
దూతకు ఇలాగు రాయుము, ఆమేన్ ఆమేన్ అనువాడును. ఆమేన్
ఎవరాయనా?
ఆమేన్
లవొదికయ సంఘానికి ఏం అర్థం కావట్లేదు సార్? ఆమేన్ అనువాడు ఎవరో తెలియట్లే. ఆమేనంటే మనం ఆమేనంటాం, అమ్మాయి అంటామా? మనంతా రివర్స్ కాదు. ఆమె అన్నారు కాదు, అమ్మాయ అయిపోయిందండి. నిదంపదేగ ఎంతకాలం భరిస్తారా నాయన? ఆమె అనరా నాయన అంటే అమ్మాయి అంటాను. అమ్మా అయ్యా ఆమె అనండి ఒకసారి.
ఆమేన్.
మీరా నాలంటారు మా వాళ్ళు. వాళ్ళు ఎరైటీ చూస్తా క్రికెట్ స్టేడియంలో ఉన్నట్టు చూస్తున్నారు నన్ను ఒక్కొక్కడు. బంతి ఎట్టిపోతుంది అర్థం కాకుండా. ఆమె అన్నానమ్మా, రెడీ చెప్పండి అయ్యా, వీళ్ళు అదురుపోవాలి. ఆమెన్ ఆమెనంటే ఇప్పుడు అక్కడే కదా ఉన్నాం, అక్కడే కదా నొసలు పడేది. ఆమెనంటే జరుగునుగాక అంటే దేవుడు జరిగిస్తాడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అన్న నమ్మకాన్ని పోగొట్టుకున్న సంఘంలో లవొదిక. అందుకని ఆమేనను వాడు. రెండు, నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆది అయి ఉన్నవాడు.
నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టి ఆదియునైన వాడు.
దేవుడికి స్తోత్రం కలుగునగాక. యేసును గుర్తుపట్టలేకపోతుంది లవొదికయ సంఘం. ఎవరిని? ఎవరిని చెప్పండి? ఎవరు? యేసు ప్రభు ఎవరు? ఎవరమ్మా? ఏముంది, కిస్మిస్ చేసుకున్నాంగా సరిపోయింది, పండగ చేసుకున్నాం సరిపోయింది యేసు ప్రభు. అమ్మా ఈరోజు లవొదికయ సంఘం అంటే మనమే. నిజం, ఇప్పుడున్న సంఘం యేసును గుర్తుపడతలే. నా బాధ అది. మీరు యేసును గుర్తుపట్టాలి, యేసును గుర్తుపట్టాలి. గుర్తుపట్టకపోతే నష్టపోతాం, చాలా ప్రమాదం ఉంది. ఇప్పుడు సంఘం చాలా డేంజర్ జోన్లో ఉంది. ఏ జోన్లో ఉంది? డేంజర్ జోన్లో. ఓ పక్కన బయట అన్యులు ప్రభావం సంఘం మీద పడబోతుంది. రెండు, దుర్బోధల ప్రభావం సంఘంలో కనబడబోతుంది. అంటే వెలుపట లోపట పోరాటం కలగబోతుంది. లోపల దుర్బోధ. ఒకడంటాడు యేసునామంలోనే బాప్తిసం అంటాడు. ఎవరా? అపోస్తులందరూ కూడా యేసునామంలో బాప్తిసం ఇచ్చారు కనుక మాది అపోస్తుల బోధ అంటాడు.
అక్కడున్న పరిస్థితులు అట్లా వ్యవహరించడానికి ఉపయోగపడ్డాయి. యేసును ఒప్పుకునే వాళ్ళు కాదు కనుక తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ. తండ్రి ఎవరు? నా నామం పేట పంపబడతాడు అన్నాడు. అంటే ఎవరు పంపడ్డాడు? యేసు. అంటే తండ్రి పేరు కూడా ఏం పేరు ఉండాలి? యేసు. కుమారుడు పేరు యేసు. ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ. యేసు ప్రభువే ఆత్మగా ప్రత్యక్షమయ్యాడు. అంటే యేసు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు. అందుకని నేను ఈ మాట పలుకుతా ఖచ్చితంగా బాప్తించేటప్పుడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో అనగా నజరేయుడైన యేసు నామంలో నీకు బాప్తిసం ఇస్తున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. తండ్రి అన్నా, కుమారుడన్నా, యేసు అన్నా ఒక్కడే. జాగ్రత్తనండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో అనగా నజరేయుడైన యేసు నామంలో ఎవరికైనా మేము బాప్తిసం ఇచ్చేది. రకరకాల బోధలు ఉన్నాయి. సత్య సాక్షి, ఆ సృష్టికి ఆధారభూతుడు. అంటే ఈ జగత్తుకి ఆధారం ఎవడు? ఓం శబ్దమా? ఓ ఆధారభూతుడు. అంటే లవొదికయ సంఘానికి సృష్టికర్త అయిన దేవుడు అర్థం కావడం లేదు. అందుకనే సత్య సాక్షి చదవాలి. సృష్టికి ఆది అయిన వాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నాకు తెలుసు,
ఆది నీ క్రియలు నేను ఎరుగుదును, చల్లగానైనను వెచ్చగానైనను లేవు
నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా లేవు.
లేవు నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
నువ్వు చల్లగానైనా వెచ్చగా ఉన్నా నీకు మేలు.
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయు.
నులివెచ్చగా ఉన్నావు. అదిగదిగో ఇప్పుడున్న సంఘ పరిస్థితులే నులివెచ్చని స్థితిలో ఉండిపోయింది సంఘం. ఉలుకు పలుకు లేదు, ఊరుకు దూరం అని చూస్తున్నా ఒకడు వాక్యం చెబుతుంటే ఆమేనని హల్లెలూయా అని పలుకులు ఉన్నాయమ్మా. అడ చూస్తారండి కరెంట్ షాక్ తగిన కాకులు లేగా అమ్మా. వాక్యం అర్థమా లేదా? ఉలుకు పలుకు లేదు. ఏమనుకుంటున్నారు ఇల్లు? చదవాలి.
నీవు దౌర్భాగ్యుడు వగుదువు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడువును, గుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను,
దౌర్భాగ్యుడివి, దిక్కుమాలోడివి, దరిద్రుడివి, గుడ్డోడివి, దిగంబరవై ఉండి ఎరగక బడాయి వచ్చా కూళ్ళ చచ్చిన సంగతులు జరుగుతున్నాయి ఇప్పుడు. నేను నేను ధనవంతుణ్ణి, ధనాభివృద్ధి చేసుకున్నాను, నాకేమీ కొదువ లేదని సంకలు కొట్టుకుంటున్నావు నువ్వు.
నా ధన ధనవృద్ధి చేసుకొని ఉన్నాను, నాకేమి కొదువలేదు చెప్పుకొనుచున్నావు.
అసలు ఆ దిక్కుమాలి స్థితిలో ఉన్నావు, దరిద్రుడివి. ఏమనుకుంటున్నావు? ధనాభివృద్ధి చేసుకుంటే సమృద్ధి, ఏ కొరత లేదు, అన్నీ సమకూర్చుకుంటున్నాం. ఏ సంఘంలో చూడండి, పది సంవత్సరాల క్రితం చర్చిలో హండ్రెడ్ యాంప్లిఫైర్ ఉంటే రికార్డు, రెండు బాకాలు, ఒక చిన్న యాంప్లిఫైర్. ఇప్పుడు ఏ చర్చిలో కూడా చూడండి, యాంప్లిఫైర్లు, బాక్సులు, కీబోర్డు, ప్యాడ్, దనక్ దనక్ తబలా, ఇంకా జాజ్, అన్నీ. అసలు ఎట్లా ఎట్లా అమ్మో దేవుని ఆశీర్వాదం. ఆ సంఘం అండి అసలు ఎంత దీవించబడి తెలుసా? ఎట్లా అన్నీ ఉన్నాయండి, కానీ అర్థం కావట్లేదు. యేసు ప్రభు లేడు స్వామి, ఎవరు లేరు? అన్నీ ఉన్నాయి, జాజ్ ఉంది, కీబోర్డ్ ఉంది, ఫ్యాడ్ ఉంది, తబలా ఉంది, బాక్సులు ఉన్నాయి. అబ్బో మామూలు కాదు. ఇక ఏ కోటం పెట్టినా ఏసు రక్తమే చేయం, కోడి మాంసమే. ఇక పెట్టేది కోటంలో అన్నం పెట్టాల్సిందే, మాంసం పెట్టాల్సిందే, ఇక తిరుగులేదేగా. ఎంతమంది పెట్టేస్తాం. అసలు జనాలా, అసలు డబ్బా, అసలు తిండా, తినేవాడు తింటుంటాడు, ప్రార్థన చేసేవాడు చేసుకోండి. అబ్బో అబ్బో అమ్మో అమ్మో లబోదిబో లబోదిబో సంఘం ఇది. ఏ సంఘం? ఏది ఏ సంఘం అంటే లబోదిబో లబోదిబో లబోదిబో. అబ్బో ఇసుకేస్తే రాళ్ళరండి. ఎవడు ఏమనండి ఇసుక? ఇసుక మొహం దానా వాక్యం ఇసుకేత్తట, ఇసుకేస్తే రాళ్ళరండి. ఎవడేమన్నా ఇసుక మూతిపళ్ళు రాళ్ళు బీగేవాళ్ళు లేక ఎసుకేస్తే రాళ్ళరట. ఎవడేమన్నా నిన్ను? ఏయ్ పక్కనోడు తంతుడు నిన్ను, పిచ్చి పట్టిందేమని. ఎసుకేస్తే రాళ్ళరండి, అంత జనం అండి. అయ్యి బాబోయ్, జాగ్రత్త. ఇరవై వచ్చిన అంటాడు, ఇదిగో నేను తలుపు ఎద్దుండి తడుతున్నాను, తలుపు తీయండి అన్నా. అంటే యేసు ప్రభు మర్యాదగా బయట నెట్టేసి తలుపులు వేసేసారు. శిష్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మొత్తం పేకడనమాట. యేసు ప్రభు నిలబడక అవకాశం లేదు. యేసు ప్రభు కొంచెం పక్కెళ్ళు, కొంచెం పక్కెళ్ళు, కొంచెం పక్కెళ్ళు అన్నీ సర్దేసి చివరికి చోట్లేదు కానీ బయటికి వెళ్తావా అంటే మర్యాద బయటకు వస్తే తలుపేసాడు. తలుపేసి అబ్బా ఏంటి లబోదిబో లబోదిబో అబ్బా లబోదిబో సంఘం, ఇంకేంటి అన్నీ ఉన్నాయి అంటే ఎవరన్నట్టే? ఎవరన్నట్టు? యేసు ప్రభు ఉన్నట్ట. ఈ పిచ్చే నీ జీవితాన్ని పాడు చేస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు నా బాధ బాధలే, ఏమీ లేకపోయినా యేసు ఉంటే చాలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఏమి లేకపోయినా యేసు ఉండాలి. అన్ని ఉండి యేసు లేకపోతే సున్నా. సంఘానికి ఆధారం, మూలం, ఆశీర్వాదం యేసు ప్రభువారు. మా ప్రయోగాలు, మా ప్రయత్నాలు, ఇంకా మా టాలెంట్లు సంఘాలు కట్టవు. దేవుని వాక్య ప్రత్యక్షత మాత్రమే నీ అంతరంగాన్ని కడుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్త విను.
లవొదికయ సంఘం అనుకుంటుంది అన్నీ ఉన్నాయని. అందుకని నేను ఒక కొటేషన్ రాశా. సువార్త కోటలు అన్ని సంఘాలు పెడుతున్నారు, అన్ని సంఘాలు పెడుతున్నారు. సభలు పెడితే ఫ్లెక్సీలు, కట్అవుట్లు, పబ్లిసిటీ, క్రౌడ్ రావాలి. ఎవరిని పిలిస్తే వస్తారు క్రౌడ్? ఇప్పుడు పాస్టర్ సెలబ్రిటీ అయిపోయారు, సెలబ్రిటీ. ఇప్పుడు షాపింగ్ మాల్ ఓపెన్ చేయాలంటే ఎవరిని పిలిస్తే జనం వస్తారు. ఎవరిని పిలిస్తే వస్తారా బాయ్? మంచిగా హీరోయిన్ పిలిస్తే వచ్చేస్తారు, ఇంకంతే. పాస్టర్ ఏమైపోయాడు? ఇప్పుడు కోటాలకి జనం రావాలి, ఎవరిని పిలవాలి? ఎవరిని పిలవాలి? జనం ఎవరికి బాగా వస్తారో వాళ్ళని పిలిస్తే జనం బాగా వస్తారు. వచ్చారు, బ్రహ్మాండం జరిగిన కోటాలు. అబ్బా ఏం కోటాలండి అసలు, జనమే జనం అండి. ఆ తిండి ఏందో, ఆ తిరుగుడు ఏందో, ఆ తిరణాలు ఏందో, తిరణాలండి బాబా, తీరిక లేదు వీడికి చెప్పడానికి. సాలిపోతున్నాడు. ఎట్టయిపోయింది సంఘం. నేను ఇవన్నీ చూసి అంటాను, సువార్త కోటాల్లో పాస్టర్ గారు బడాయి చేయడానికి, విశ్వాసులు హడావుడి చేయడం సరిపోయింది. చెప్పండి, సువార్త కోటం అంటే పాస్టర్ గారు బడాయి చేయడానికి, విశ్వాసులు హడావుడి చేయడానికి. ఇది ఏ కోటం? సువార్త కోటం. కిస్మిస్ వస్తే దోడ బ్యాచ్, తార ఎలసింది. ఈడి బతుకు తెల్లారదు, వీడికి మళ్ళీ తార ఎలిసిందట. వీడికి మంచిదే. దేనికి రా తార ఎలిసింది? నువ్వు డాన్స్ చేయడానికా, రికార్డింగ్ ప్రోగ్రామ్ చేయడానికా? దోడ బ్యాచ్ కాదు. అసలు సంఘం ఎంత దరిద్రంగా అయిపోయిందండి. నా బాధ అది. మనోనేత్రం తెరబడాలి. ఆమేన్. మనోనేత్రం తెరబడాలి. దైవజనుడు చెప్పేది ఉందా లేదా అని బెరయ సంఘం వాక్యాన్ని పరిశీలన చేసింది, అంతేగాని గుడ్లు అప్పగించి సోతలట్ట. వాక్యంలో ఉందో లేదు చూడు. మేము చెప్పిన సువార్త గాక మరొక సువార్త పరలోకం నుండి దూత వచ్చి చెప్పిన శాపగ్రస్తుడగును అంటాడు. అంటే వాక్యాన్ని మీరి మాట్లాడిన, వాక్యాన్ని కలిపి చెరిపిన, నా సొంత ఆలోచన దాంట్లో మిళితం చేసిన దేవుడు ఒప్పుకోడు. అది నీకు తెలియాలి. ఏ పాలైతేనే అన్ని జిల్లెలు పాలు కూడా తాగుతావా? ఏ వాక్యం అయితేనేనయ్యా. కొంతమంది అంటారు దూరం అయిపోయిందిలే చర్చి, అందుకని రాలేకపోతున్నా, పక్కనే మా అబ్బాయి చర్చి పెట్టుకున్నాళ్లే. ఎవరు? మీ అబ్బాయి చర్చి పెట్టాడా? మా మా ఇంటి పెట్టాడు చర్చి పెట్టాడు అయ్యా, ఆడికి పోదామని ఎప్పుడన్నా వచ్చి పోదామా వత్తలే. నేనంట నీ ఇంటికి దగ్గరగా ఉందా, నీకు అనుకూలంగా ఉందా, నీకు మంచిగా ఉందా, నీకు కుర్చీ వేస్తున్నాడా, నీకు దండం పెడుతున్నాడా, టైం టీ ఎత్తున్నాడా, బిస్కెట్ ఎత్తున్నాడా, నీకు రెస్పెక్ట్ ఎత్తున్నాడా? ఈ కాదు కావాల్సింది. బైబిల్కి దగ్గరగా ఉన్న సంఘానికి నువ్వు దగ్గర. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను చెబుతున్నా, బైబిల్కి దగ్గరగా ఉన్న సంఘానికి నువ్వు ఉంటే నువ్వు యేసుకు దగ్గర అవుతావు.
అంతేగాని కులానికో ప్రాంతానికో వర్గానికో నాన్న వాళ్ళనో ఏదో ఒక హద్దు పెట్టుకుంటే నేనంటాను, నువ్వు అక్కడే వదిలేస్తావు, నేను అక్కడే వదిలేస్తాడు, నువ్వు ఎత్తబడలేవు. నేనంటా ఈ సహవాసం కూడా బైబిల్కి దగ్గర కాకుండా ఆచారాలకి లేక పద్ధతులకు లోక పోకడ దగ్గర ఉంటే అసలు రావద్దు. దేవుని వాక్యాన్ని దగ్గర నోరు మూసుకుని వచ్చి కూర్చున్న వాక్యం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు సంఘం దేని దగ్గర ఉండాలి? నీకు ఇంటికి దగ్గర ఉండాలా? వాకబుల్ డిస్టెన్స్లో ఉండాలా? అమ్మండి, లేకపోతే ఆ చర్చికి వెళ్తే మాకు ఏంటి మాకు అవకాశాలు ఇస్తున్నాడు పాటలు పాడడానికి, కనుక మాకు ఆ చర్చి బాగా ఆడే పాడుకోయ్యా, నరకంలో కూడా పాట ఉందిలే, ఆ పాట కూడా ప్రాక్టీస్ చేసుకో, ఇంకా నాడు కూడా పాడాలిగా. ఈ సంఘం కూడా చెప్తున్నా, ఈ సహవాసం కూడా చెప్తున్నా, బైబిల్ దగ్గరికి లేదా వద్దు, నీ ఆత్మకు క్షేమం కాదు. బైబిల్కి దగ్గరగా ఉందా దేవుని వాక్యం హత్తుకో, నువ్వు నిత్యత్వంలో ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. నేను మరి మరి చెప్తున్నా, అది ఏ సంఘమైనా, ఒకవేళ ఈ చార్లెస్ ఫిన్ని నడిపించే ఈ సహవాసం అయినా బైబిల్కి దగ్గర కాకుండా మిగతా వాడికి దగ్గర ఉండినంట అసలు వద్దు, అది నీకు ఉపయోగం కాదు. అది నీకు తెలియాలంటే ఏం వెలగాలి? ఏం వెలగాలి? ఏం వెలగాలి? మనోనేత్రం వెలగాలి. వెలిగితే అప్పుడు నీకు అర్థమవుతుంది యేసు ప్రభు ఉన్నాడా లేదని. నీకు అర్థమవుతుందా యేసు ప్రభు ఉన్నాడా లేదా? ఉంటే పరిస్థితులు ఎట్లుంటాయి నీకు అర్థమవుతాయి.